Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో హెయిర్ ఫాల్ సమస్యను తగ్గించే హెయిర్ ప్యాక్ని మీకు చూపించబోతున్నా. ఈ హెయిర్ ప్యాక్ అనేది మన హెయిర్ని స్మూత్ అండ్ సిల్కీగా ఉంచడానికి యూజ్ అవుతుంది. ఈ హెయిర్ ప్యాక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. చివరి వరకు స్కిప్ చేయకుండా ఈ వీడియోని చూడండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ హెయిర్ ప్యాక్ తయారు చేసుకోవడానికి మనకి ముందుగా కావాల్సింది మందార ఆకులు. వీటిని బాగా వాష్ చేసి ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆకులని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో గ్రైండ్ చేసుకోవాలి. ఈ ఆకులని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసి వేసుకొని మిక్సీ చేస్తే త్వరగా గ్రైండ్ అవుతాయి. ఈ విధంగా మిక్సీలో వేసుకున్న తర్వాత పేస్ట్లా అయ్యే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పేస్ట్ని ఒక బౌల్ తీసుకొని అందులో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. దీని రిజల్ట్ మనకి 2 డేస్ తర్వాత కనిపిస్తుంది. సాఫ్ట్ అండ్ సిల్కీగా కనిపిస్తుంది హెయిర్. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ విధంగా పేస్ట్ అయిన తర్వాత మనం ఇప్పుడు ఈ పేస్ట్ని హెయిర్కి అప్లై చేసుకోవాలి. ఈ హెయిర్ ప్యాక్ వేసుకునే ముందు హెడ్ బాత్ చేయాలి. ఆయిల్ హెయిర్ పైన ఈ ప్యాక్ వేస్తే ఎటువంటి ఉపయోగం ఉండదు. సో క్లీన్గా హెయిర్ అనేది ఉండాలి. ఎటువంటి డస్ట్ లేకుండా ఉన్నప్పుడు మనం అప్లై చేసుకోవాలి. ఈ విధంగా స్కాల్ప్కి పట్టేలాగా ఈ ప్యాక్ను అప్లై చేసుకోవాలి. ఈ ప్యాక్ అప్లై చేసుకోవడం వలన మన బాడీలో ఉండే ఓవర్ హీట్ కూడా తగ్గుతుంది. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఉంచి హెడ్ బాత్ చేసేయాలి. షాంపూ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.